ప్రతిదిన పరలోక మన్నా ఆగస్టు రెండు. రండి నమస్కారము చేసి సాగలపడుదము. మనలను సృజించిన యెహోవా సన్నిధిని మోకరించుదము. కీర్తన తొంభై ఐదు ఏడు. ఏ క్రైస్తవునికైనను జీవితములో క్రీస్తుతో సరియైన స్థిరమైన విధములో నడకను కొనసాగించుట అసాధ్యమైనదని మన అభిప్రాయము. ఆ విధమైన గుణమును పెంపొందించుకొనుట అసాధ్యము మరియు విశ్వాసమును పెంపొందించుకొనుట అసాధ్యము. దానిని అపోస్తులుడు ఈ విధముగా సమకూర్చెను. ప్రార్థన లేకుండా బంగారం, వెండి, విలువైన రాళ్లు క్రమముగా ప్రార్థన లేకున్నా అట్లుండలేము. ప్రార్థనకు మోకరించకపోతే ఏమీ పొందలేము. అనుభవము సాక్ష్యములు నిజమైన ఉత్తమమైన ప్రభువు ప్రజలు ప్రార్థనలో ఇట్టి సాక్ష్యము ఇయ్యగలరని నమ్ముచున్నాము. రీప్రింట్ రెండు వేల ఐదు వందల ఒకటి.
సరే, ఈరోజు మనం డైలీ హెవెన్లీ మన్నా ఆగస్ట్ రెండు నాటి భాగంపై కొంచెం లోతుగా చర్చిద్దాం. ఆ ఇది కీర్తన తొంభై ఐదు ఆరుతో మొదలవుతుంది కదా. రండి నమస్కారము చేసి సాగిలపడుదుము, మనలను సృజించిన యెహోవా సన్నిధిని మోకరించుదుము. దీని ముఖ్య ఉద్దేశమేంటంటే ఆ ఈ వచనం ఆధారంగా క్రైస్తవ జీవితంలో ప్రార్థన గురించి, అంటే దాని అవసరం, పద్ధతి గురించి ఈ మూలం ఏమనుకుంటుందో చూడటం. సరే, మరి దీన్ని కొంచెం విడమరి చూద్దామా?
తప్పకుండా. ఇక్కడ మనం మొదట గమనించాల్సిందేంటంటే, ఈ మూలం ప్రకారం ప్రార్థన అనేది అంటే ఏదో చేస్తే మంచిది అన్నట్టు కాదు. అసలు సరైన స్థిరమైన క్రైస్తవ జీవితం గడపాలంటే ఇది తప్పనిసరి అని, ఒక పునాది లాంటిదని చెప్తోందన్నమాట.
అవునవును, కేవలం అవసరమని చెప్పడమే కాదు, వాళ్ళ పోలిక కూడా వాడారు కదా. బంగారు, వెండి, విలువైన రాళ్లు లాంటి విశ్వాసం కట్టాలంటే అసలు ప్రార్థన లేకపోతే అది సాధ్యం కాదనేలా గట్టిగా చెప్తోంది.
నిజమే. ఆ బంగారం, వెండి, విలువైన రాళ్ళు అనేవి అంటే దేవుని తీర్పును తట్టుకుని నిలిచే శాశ్వతమైన పనిని సూచిస్తాయి కదా. అంటే ప్రార్థనకి, ఆ విశ్వాస జీవితం యొక్క నాణ్యతకి అది ఎంతకాలం నిలుస్తుందనే దానికి నేరుగా సంబంధం పెడుతుందన్నమాట ఈ మూలం.
ఓ, అంటే అంత ప్రాధాన్యత ఇస్తున్నారా దీనికి?
అవునండి, సరిగ్గా చెప్పారు. ఇంకా కేవలం ప్రార్థన చేయడమే కాదు, ఎంత క్రమంగా చేస్తున్నాం అన్నది కూడా అంతే ముఖ్యం అని ఈ మూలం చాలా స్పష్టంగా చెప్తుంది.
అంటే ఎప్పుడో గుర్తొచ్చినప్పుడు చేసేది కాదు.
కాదు కాదు, ఇదొక నిరంతర సాధన లాంటిది అని సూచిస్తుంది.
ఇక్కడ ఇంకో ఆసక్తికరమైన విషయం ఏంటంటే, ఆ కీర్తనలో నమస్కారం చేసి సాగిలపడదాం, మోకరిద్దాం అని రెండూ ఉన్నాయి కదా.
అవును, రెండూ ఉన్నాయి.
అయినా కూడా ఈ మూలం మాత్రం ప్రత్యేకంగా మోకరించడం మీదే ఎక్కువ దృష్టి పెట్టినట్టు అనిపిస్తుంది.
అవును, దాదాపుగా అది తప్పనిసరి అన్నట్టుగా చెప్తుంది.
అంటే ఈ మోకరించడానికే ఇంత ప్రాధాన్యత ఇవ్వడానికి ఏదైనా ప్రత్యేక కారణం చెప్పిందా ఈ మూలం?
అది మంచి ప్రశ్న అడిగారు. హ్మ్. మూలంలో నేరుగా కారణం చెప్పకపోయినా నా ఉద్దేశంలో మోకరించడమనేది ఒక లోతైన వినయాన్ని, దేవునికి పూర్తిగా సమర్పించుకోవడాన్ని, ఆ దేవుని ముందు మన నిస్సహాయతను గుర్తించడాన్ని సూచించే భంగిమగా వాళ్లు భావిస్తున్నారేమో. సాగిలపడటం కూడా గౌరవమే, కాని మోకరించడం వ్యక్తిగత విన్నపంతో ఎక్కువ ముడిపడి ఉంటుంది కదా.
అవును, అది నిజమే.
అంతేకాదు, చరిత్రలో ప్రభువును నమ్మిన గొప్ప వ్యక్తుల అనుభవాలు, వాళ్ల సాక్ష్యాలు కూడా దీన్నే బలపరుస్తాయని ఈ మూలం నమ్ముతోంది.
ఓ, అందుకేనేమో ఆ reprint twenty five zero one అని ఒకటి ప్రస్తావించారు కదా, అదేమిటో?
అవును, బహుశా అది వాళ్ల ప్రచురణల్లో ఏదో ఒక ప్రత్యేకమైన భాగం అయ్యుండొచ్చు, ఒక పాత వ్యాసం కావచ్చు. దాని గురించి ఎక్కువ వివరాళ్లు లేవుగాని బహుశా చరిత్రలో గొప్ప గొప్ప విశ్వాసులు ఇలా మోకరించి ప్రార్థించడం వల్లే దేవునితో మంచి సంబంధం కలిగి మార్గదర్శకత్వం పొందారని చెప్పే ఉదాహరణల గురించి మాట్లాడుతున్నారేమో అని మనం అనుకోవచ్చు.
హ్మ్.
అంటే ఇది కేవలం ఏదో పుస్తకాల్లో చెప్పిన విషయం కాదు, నిజంగా ఆచరణలో నిరూపించబడిన పద్ధతి అని చెప్పడానికే ఆ చారిత్రక అనుభవాలను చూపిస్తున్నారన్నమాట.
అర్థమైంది. అంటే ఒకవైపు సిద్ధాంతం, ఆ కీర్తన వచనం, మరోవైపు ఆ రూపకం, అంటే బంగారం వెండి లాంటిది, ఇంకోవైపు ఈ చారిత్రక ఉదాహరణలు, ఆ రీప్రింట్ ద్వారా సూచించినవి. ఇవన్నీ కలిపి క్రమబద్ధంగా మూకరించి చేసే ప్రార్థన ఎంత ముఖ్యమో చెప్పడానికి వాడుతున్నారు.
ఖచ్చితంగా. దీన్నంతటినీ కలిపి చూస్తే ఈ మూలం ప్రకారం ప్రార్థన, ముఖ్యంగా క్రమంగా బహుశా మోకరించి చేసే ప్రార్థన అనేది క్రైస్తవ స్వభావానికి, ఆ జీవితంలో స్థిరత్వానికి అది ఉంటే మంచిది కాదు, అది అసలైన ప్రాథమికమైన విషయం అని గట్టిగా వాదిస్తుంది. ఇది ఐచ్ఛికం కాదు.
ఐచ్ఛికం కాదంటున్నారా?
అవును, ఇది ఏదో ఆధ్యాత్మిక వ్యాయామం లాంటిది కాదు, అసలు విశ్వాస జీవితానికి మూలస్తంభం లాంటిదని చెప్తోంది.
సరే, మరి మొత్తంగా చూస్తే దీని సారాంశం ఏంటి? ఈ మూల యొక్క దృక్కోణం చాలా స్పష్టంగా ఉంది కదా?
అవునండి, చాలా స్పష్టంగా ఉంది.
అంటే ఈ మూలం దృష్టిలో ప్రార్థన అనేది విశ్వాసానికి ఏదో అదనంగా చేసేది కాదు, అదే అసలు పునాది.
సరిగ్గా అదే.
అంతేకాదు, ప్రార్థనను ఎలా చేస్తామన్నదానికి కూడా ఆ, ముఖ్యంగా ఆ మోకరించే భంగిమకు చాలా ప్రాముఖ్యత ఉందని గట్టిగా చెప్తోంది.
అవునండి, సరిగ్గా చెప్పారు. ఇది వినేవాళ్లకి ఒక ఆలోచనను మిగులుస్తుంది. అంటే మనం ప్రార్థన చేసేటప్పుడు మన మాటలు, మన ఆలోచనలతో పాటు మనం భౌతికంగా ఏ భంగిమలో ఉన్నాం అనేది ఆ ప్రార్థన అనుభవానికి గాని, దాని ప్రాముఖ్యతకి గాని, బహుశా దాని ప్రభావానికి గాని ఎలా, ఎందుకు సంబంధం కలిగి ఉండొచ్చు.
హ్మ్. అంటే భంగిమకు ప్రార్థనా అనుభవానికి ఉన్న సంబంధం గురించి ఆలోచించమంటున్నారు.
అవును, ఇది కొంచెం లోతుగా ఆలోచించాల్సిన విషయం కదా.